సభకు నమస్కారం పెన్షన్ల పండకు విచ్చేసిన అధికారులకు మరి కూటమి నాయకులకు సీనియర్ నాయకులకు సానిపల్లి నాయకులకు అదేవిధంగా సానిపల్లి ప్రజలకు మరి పత్రికా విలేకరులకు మరి ఆల్ డిపార్ట్మెంట్స్ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి మరి ఏదైతే మన ఎన్నికల సమయంలో మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్న విషయం మీకు అందరికీ తెలియజేస్తూ మరి ఈరోజు సానిపల్లిలో పెన్షన్లు ఇవ్వడానికి ఏదైతే ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చిన రోజు నుంచి స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి వరలే వెళ్ళి వారి ఇంటి దగ్గరికి వెళ్లి సంక్షేమ పథకాలు ఇస్తున్నారా లేదా మరి పెన్షన్లు ఇస్తున్నారా లేదా అభివృద్ధి ఎలా ఉంది అని ప్రతి నెల ఒకటో తారీఖున భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా స్వయానా పెన్షన్ ఇస్తున్న ముఖ్యమంత్రి ఏకైక ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ మరి ముఖ్యమంత్రి గారే కాదు ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు మంత్రులు కూడా వాళ్ళ నియోజకవర్గంలోకి వెళ్ళి మరి మీరే స్వయాన పెన్షన్లు ఇవ్వాలి అక్కడ ఏ గ్రామంలో ఆ గ్రామంలో నాయకులు మరి వెళ్ళి స్వయాన మీరు పెన్షన్లు ఇచ్చి మరి వాళ్ళ కష్టాలు తెలుసుకోవాలన్న విషయాన్ని కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశించారన్న విషయాన్ని మీకు తెలియజేస్తూ మరి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు పండుగ జరుగుతోంది ఎన్నికల సమయంలో మనం మాటిచ్చాం మరి గతంలో అన్న నందమూరి తారక రామారావు గారు పెన్షన్ విధానాన్ని మొదలు పెట్టారు మరి రెండు వందలున్న పెన్షన్ ని వెయ్యి రూపాయలు చేసింది మన చంద్రన్న మరి వెయ్యి రూపాయలున్న పెన్షన్ రెండు వేలు చేసింది మన చంద్రన్న మరి రెండు వేల నుంచి నేను అధికారంలోకి రాగానే నేను కుర్చీలో సీఎం కుర్చీలో కూర్చోగానే మూడు వేలు పెన్షన్ ఇస్తానని చెప్పి మీ అందరితోనూ ఓటేయించుకొని మూడు వేలు పెన్షన్ ఇచ్చడానికి ఐదు ఏళ్లు పట్టింది జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ అందరు ఏమనుకున్నారంటే అయ్యో జగన్ వస్తే మూడు వేలు పెన్షన్ ఇచ్చేస్తాడంట అని భ్రమపడి ఓటేసినందుకు ఐదు సంవత్సరాలకి ఎన్నికల ముందు మూడు వేలు పెన్షన్ ఇచ్చారు మనం ఎన్నికల సమయంలో మాటిచ్చాం ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మూడు వేలున్న పెన్షన్ వేలు ఇచ్చామన్నాం నాలుగు వేలు పెన్షన్ ఇంటి వద్దకే ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముందు రోజే పెన్షన్ ఇస్తున్నా ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అదే విధంగా వికలాంగులు వికలాంగులకు మూడు వేలు పెన్షన్ చేసింది చంద్రన్న మరి ఐదు సంవత్సరాలుగా వికలాంగులను కూడా పట్టించుకోలేదు జగన్ రెడ్డి మరి మూడు వేలున్న పెన్షన్ ని రూపాయలు చేసిన ఘనత మన చంద్రన్న అన్న విషయాన్ని తెలియజేస్తున్నాం హండ్రెడ్ పర్సెంట్ ఉన్న వారికి మరి ఐదు వేలున్న పెన్షన్ ని పదహైదు వేల రూపాయలు కూడా అందజేశాం మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు సుమారుగా అరవై మూడు లక్షల ఇరవై అరవై మూడు లక్షల యాభై వేల మందికి ఈ రోజు మనం రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ ఇస్తున్నాం సుమారుగా రెండు వేల ఏడు వందల యాభై కోట్లు మరి మన జిల్లాలో సుమారుగా రెండు లక్షల అరవై మూడు వేల మందికి ఇస్తున్నాం ఒక నూట పదహైదు కోట్ల రూపాయలు ఇస్తున్నాం మరి మన పెనుగొండ నియోజకవర్గంలో సుమారుగా నలభై ఒక్క వేల మందికి మనం పెన్షన్ ఇస్తున్నాం పద్దెనిమిది కోట్ల రూపాయలు ఇయ్యాలకే అంత డిస్ట్రిబ్యూషన్ కూడా చేసేశాం మరి మన రొద్ద మండలంలో సుమారుగా ఏడు వేల మూడు వందల ఇరవై ఐదు మందికి పెన్షన్ ఇచ్చాం సుమారుగా మూడున్నర కోటి రూపాయలు మరి సానిపల్లిలో సుమారుగా అంటే మూడు వందల నలభై ఆరు మందికి పెన్షన్ ఇచ్చాం ఆ పదహైదు లక్షల ఇరవై వేల రూపాయలు ఈ రోజు మనం ఈ సానిపల్లి పంచాయతీలోనే డిస్ట్రిబ్యూషన్ చేశామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం మరి దానితో పాటు విడో పెన్షన్స్ కొత్తవి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల నూట తొంభై కొత్త పెన్షన్లు ఇచ్చాం అందులో మన జిల్లా కూడా నాలుగు వందల ముప్పై ఐదు మన కాన్స్టెన్సీకి కూడా యాభై ఆరు పెన్షన్లు ఇచ్చాం మరి ఇంకా చాలా మంది మాతో కూడా అడిగారు మాకు కొత్త అంటే విడో పెన్షన్లు రాలేదు మా భర్త చెనిపై రెండేళ్ళయింది మూడేళ్ళయింది నాలుగేళ్లైంది రాలేదు అన్నారు మరి ఖచ్చితంగా దగ్గరలో కొత్త పెన్షన్లు కూడా అందజేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం అంతేకాకుండా మరి మరి ఈరోజు సానిపల్లిలో కూడా మరి రొద్ద మండలం గురించి కూడా మీకు తెలియజేయాలి ఏమా అక్క ఫ్రీ గ్యాస్ తీసుకున్నారా దీపం టూ కింద సిలిండర్లు తీసుకున్నారా తీసుకున్నారా తీసుకున్నారు తల్లికి వందనం ఇంట్లో అందరికీ వచ్చిందా త్రీ బస్ ఎక్కారా ఏమన్నా అన్నదాత సుఖీ బాబా రెండో విడత మొదట విడత పడింది రెండో విడత పడిందా త్రీ ఇసుక తోలుకుంటున్నారా త్రీ ఇసుక తోలుకుంటున్నారా అంతేకాకుండా మరి మెగా డిఎస్సి కూడా ఇచ్చాం అంతేకాకుండా మరి మన నియోజకవర్గంలో మన రోత్తం మండలంలో సుమారుగా మరి డెబ్బై మూడు వర్కులు పూర్తి చేశాం సుమారుగా